Kejriwal అరెస్టుతో అనేక రకాలైన షాకింగ్ విషయాలు వెలుగు చూస్తున్నాయి. లిక్కర్ స్కామ్ కేసులో అరవింద్ కేజ్రీవాల్ ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ మార్చి ఇరవై ఒకటిన అరెస్ట్ చేసింది. కోర్టు కేజ్రీవాల్ ను ఆరు రోజుల పాటు ఈడీ కస్టడీకి ఇచ్చింది. దీనిపై ఆప్ నేతలు దేశంతో పాటు విదేశాల్లోనూ నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు. ఇరవై ఆరున ప్రధాని మోదీ ఇంటిని కూడా ముట్టడిస్తామని ఆప్ ఇప్పటికే ప్రకటించింది. గత కొంతకాలంగా మన దేశంలో రానున్న ఎన్నికల ముందే దేశంలో అస్థిరత సృష్టించేందుకు కొన్ని విదేశీ శక్తులు కుట్రలు పన్నారు. ఇప్పుడు వాటంతటా అవే పలు విషయాలు బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా అందరికన్నా ముందు జర్మనీ దేశం బయటపడింది. అది కేజ్రీవాల్ అరెస్ట్ను నిరసిస్తూ ఓ ప్రకటన చేసింది. అది ఎంత విచిత్రంగా ఉందంటే జర్మనీ ఇలా చేసిందా అని ఆశ్చర్యపోయేలా ఉంటుంది. ఇంతకీ ఆ దేశం ఏమందంటే, భారత్ ఒక ప్రజాస్వామ్య దేశం, న్యాయ వ్యవస్థ, స్వయం ప్రతిపత్తి, కనీస ప్రజాస్వామ్య సూత్రాలు ఇండియాకు వర్తిస్తాయి. అందరిలానే నిష్పక్షపాతం, న్యాయబద్ధ విచారణకు కేజ్రీవాల్ అర్హుడు. అరెస్టు చేయకుండా కూడా అతన్ని విచారించవచ్చు. దోషిగా తేలినంత వరకు నేరం చేయనట్లే భావించాలనే సూత్రం కేజ్రీవాల్ కు కూడా వర్తిస్తుంది అని జర్మనీ కేజ్రీవాల్ అరెస్టుపై వివాదాస్పద ప్రకటన చేసింది. ఇదే కేంద్ర ప్రభుత్వం ఆగ్రహానికి కారణమైంది. అసలు మన దేశంలో జరిగే పరిణామాలపై స్పందించడానికి జర్మనీకి ఏ హక్కు ఉందని అంతా ప్రశ్నిస్తున్నారు. కేజ్రీవాల్ అరెస్టుపై జర్మనీ స్పందించిన తీరు పట్ల భారత ప్రభుత్వం అసంతృప్తి వ్యక్తం చేసింది. ఇది పూర్తిగా భారత అంతర్గత విషయాల్లో జోక్యం చేసుకోవడమేనని మండిపడింది. ఈ మేరకు ఢిల్లీలోని జర్మనీ రాయబారిని పిలిచి ఆ దేశం చేసిన ప్రకటనపై విదేశీ వ్యవహారాల శాఖ తీవ్ర నిరసన వ్యక్తం చేసింది. ఇది అంతర్జాతీయ వ్యవహారాలు పర్యవేక్షించే పరిశీలకులు కూడా ఆశ్చర్యపోయేలా చేసింది. అసలు జర్మనీ అరవింద్ కేజ్రీవాల్ పట్ల అంత ఆసక్తి ఎందుకు కనబరిచింది? దాని వెనుక కారణమేంటన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. పీఠం ఎక్కింది మొదలు కేంద్రంలో కంట్లో నలుసులా మారిన ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ లిక్కర్ కుంభకోణంతో కటకటాల వెనక్కి వెళ్ళక తప్పింది కాదు. ప్రస్తుతం ఆయన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ కార్యాలయంలో సెక్యూరిటీ అదుపులో ఉన్నారు. దర్యాప్తునకు హాజరు కావాలంటూ తొమ్మిది దఫాలు ఈడీ పంపిన సమన్లను ఆయన బేఖాతరు చేయగా, పదోసారి నేరుగా ఈడీ అధికారులే కేజ్రీవాల్ అధికార నివాసంలో సోదాలు నిర్వహించి అరెస్టు చేస్తున్నట్లు ప్రకటించడంతో దాదాపు రెండేళ్లుగా సాగుతున్న ఈ వ్యవహారం కీలక మలుపు తిరిగింది. అవినీతికి వ్యతిరేకంగా పుష్కరకాలం క్రితం అన్నా హజారే నాయకత్వాన ఢిల్లీలో రగిలిన నిరసనోద్యమంలో కీలక పాత్ర పోషించిన నాయకుడు చివరకు అలాంటి ఆరోపణల్లోనే చిక్కుకుని అరెస్టు కావటం ఒక విచిత్రం. ఐఆర్ఎస్ కొలువుకు రాజీనామా చేసి ఉద్యమంలోకి వచ్చిన కేజ్రీవాల్ ను ఆది నుంచి వివాదాలు చుట్టుముడుతూనే ఉన్నాయి. అవినీతి వ్యతిరేకోద్యమం చల్లారి దానిలోని ప్రముఖులంతా తెరమరుగవుతున్న రోజుల్లో కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ ను స్థాపించడం ఆయన సహచరులకు మింగుడు పడలేదు. ఉద్యమాన్ని స్వలాభానికి వాడుకుంటున్నాడంటూ అనేకులు విరుచుకుపడ్డారు.
అధికారంలోకి వచ్చాక ఆయనపై అనేక మార్లు నిరసన దాడులు జరిగాయి. ఇంకుతో, కోడిగుడ్లతో, కర్రలతో, రాడ్లతో ఈ దాడులు జరిగాయి. ఒకసారైతే ఓ ఆగంతకుడు పాదాభివందనం చేస్తున్నట్లు నటించి ముఖంపై కారం చల్లడం కేజ్రీవాల్ పై జనంలో ఉన్న అయిష్టతను తెలియజేసింది. నిజానికి కేజ్రీవాల్ కార్యక్షేత్రం చిన్నది. ఆయన ప్రభావం కేవలం ఢిల్లీకి మాత్రమే పరిమితం. పంజాబ్లో సైతం ఆ ప్రభుత్వాన్ని స్థాపించగలిగినా అది నిలకడగా ఉండగలదా అన్నది ప్రశ్నార్థకంగానే ఉంది. చిత్రం ఏమంటే అటు కాంగ్రెస్ సైతం ఆయన బలపడితే తమకే ముప్పని భావించి కేజ్రీవాల్ ను తగినంత దూరంలోనే ఉంచుతూ వస్తుంది. దేశవ్యాప్తంగా ప్రస్తుతం వేరే ఏ పార్టీలు కూడా పెద్దగా బలంగా లేవు. ఇండియా నేతలంతా ఇవాళ రేపు నిరసనలు చేయాలని పిలుపు ఇచ్చినా ఎంతమంది పాల్గొంటారన్నది అనుమానంగానే ఉంది. అందుకే ఇప్పుడు కేజ్రీవాల్ అరెస్టుపై ఆప్ది ఒంటరి పోరాటమే కావచ్చని అంటున్నారు విశ్లేషకులు. ఇంతకు కేజ్రీవాల్ అవినీతికి పాల్పడ్డారన్నది వాస్తవమేనా? అది ఎన్ని దశాబ్దాలకు తేలుతుందో ఎవరూ చెప్పలేరు. ఆయన సర్కారు ఢిల్లీ మద్యం విధానంలో మార్పులు చేయటం ద్వారా కొన్ని వర్గాలకు లాభం చేకూర్చి వంద కోట్ల రూపాయల మేర ముడుపులు తీసుకున్నారన్నది ఈడీ ఆరోపణ. ఈ కేసులో ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా, ఆ పార్టీ ఎంపీ సంజయ్ సింగ్ ఏడాదిన్నర కాలంగా జైల్లో ఉన్నారు. బీఆర్ఎస్ నాయకురాలు ఎమ్మెల్సీ కవితను వారం క్రితమే అరెస్ట్ చేశారు. ఆమెపై విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే కొందరు అప్రూవర్లుగా మారగా ఆమె కూడా అదే బాట పట్టే అవకాశం ఉందని చెప్తున్నారు. ఈ కేసులో నిజానిజాలేమిటన్న సంగతి అటుంచితే సిబిఐ, ఈడీ వ్యవహార శైలిపై యూపీఏ సర్కారు కాలం నుంచి అనుమానాలున్నాయి. ఆ సంస్థల నిర్వాకాన్ని అడపాదడపా న్యాయస్థానాలు ప్రశ్నిస్తూ ఉదంతాలు లేకపోలేదు. అయినా వాటి తీరుతెన్నులు మారిన దాఖలా లేదు. సార్వత్రిక ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో జరిగిన ఈ అరెస్టుల వెనుక రాజకీయ ప్రమేయం, ప్రయోజనం లేవని ఎవరూ అనుకోలేరు. నిజానికి సుప్రీంకోర్టు పుణ్యమా అని బయటపడిన ఎలక్టోరల్ బాండ్లు, అనుపానాలు, కార్యకారణ ప్రమేయాలు గమనిస్తే ఈ మద్యం కుంభకోణం చాలా చిన్నదిగా మారిందని చెబుతున్నారు విశ్లేషకులు. అయితే రాజకీయాల్లో ఎవరి లెక్కలు వారిగా ఉంటాయి. తాను జైలు నుంచే పాలన సాగిస్తానని అంటున్నారు కేజ్రీవాల్. కేజ్రీవాల్ ను అరెస్ట్ చేయడం వల్ల అనవసర సానుభూతి వస్తుందన్న అనుమానం బీజేపీకి లేకపోలేదు. అది ఆయన నిజంగా జైలు నుంచి బయటకు వస్తే కదా అని కేంద్రం భావిస్తుంది. విజయ్ నాయర్ అప్రూవర్ గా మారాడు. గోవా ఎన్నికల సమయంలో లిక్కర్ లాబీ నుంచి డబ్బులు తీసుకున్న ఇద్దరు ఆప్ ఎమ్మెల్యేలు కూడా అప్రూవర్లుగా మారి సాక్ష్యం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అంతకన్నా ముందు ప్రధాన సూత్రధారి కవిత కూడా జడ్జి ముందు వాంగ్మూలం ఇచ్చి అప్రూవర్ గా మారితే కేజ్రీవాల్ బయటకు రావడం కష్టంగానే ఉంటుంది. కనీసం ఐదేళ్ల జైలు శిక్ష ఖాయమంటున్నారు పరిశీలకులు. ఇక కేజ్రీవాల్ వెనుక ఐరన్ వాల్ మాదిరిగా నిలబడ్డ వారి గురించి చూస్తే కేజ్రీవాల్ అరెస్టు తర్వాత గమ్మత్తైన సైడ్ ఎఫెక్ట్ గురించి చెప్పుకోవాలి. మొన్నటి దాకా ఢిల్లీని ముట్టడించేందుకు వేల సంఖ్యలో పంజాబ్, హర్యానా నుంచి వచ్చిన రైతులు వెంటనే తట్టాబుట్టా సర్దుకుని జారుకున్నారు. ప్రాణాలైనా అర్పిస్తామంటూ నినాదాలు చేసిన వీరు అలా ఎందుకు మధ్యంతరంగా నిరసన ప్రదర్శనలు విరమించుకున్నారు అంటే దీని వెనుక కేజ్రీ కుట్ర ఉందని అంటున్నారు విశ్లేషకులు. తమ పని ఇన్నాళ్ళు కేజ్రీవాల్ చేసి పెడుతూ వచ్చారు, కానీ ఇప్పుడు జైల్లో ఉండటం వల్ల అలాంటివి కుదరవు. అసలు జనరల్ ఎలక్షన్స్ ముందు ఏదైనా పెద్దదే చేయాలని ఆప్, కాంగ్రెస్ పార్టీలు చేసిన ప్లాన్ ఇలా అడ్డంగా ఫ్లాప్ అవుతుందని ఎవరూ ఊహించలేదు.
ఢిల్లీలో ఓటు పడకపోయినా పర్వాలేదు, కానీ రైతుల పేరుతో విధ్వంసం సృష్టించేందుకు చేసిన ప్రయత్నాలు అడ్డంగా ఫ్లాప్ అయ్యాయి. జర్మనీకి చెందిన తొంభై ఏళ్ల వృద్ధ సంపన్నుడు మన దేశంపై ఎప్పుడూ ఆరోపణలు చేస్తుంటాడు. ఏదో రకంగా భారతదేశాన్ని అస్థిరపరిచేందుకు తన సంపదనంతా వెచ్చిస్తుంటాడు. తను కూడా కేజ్రీవాల్ అరెస్టు పట్ల స్పందించి అబాసు పాలయ్యాడు. ఇప్పటి వరకు కేజ్రీవాల్ వెనుక జార్జ్ సోరోస్ ఉన్నాడన్నది అనుమానంగానే ఉండేది. ఇప్పుడు అది బయటకు వచ్చింది. ఈ విషయాలన్నిటినీ కలిపి చూస్తే విదేశీ శక్తులు కేజ్రీవాల్ చేత ఇంకెన్ని ఘోరాలు చేయించాలని అనుకున్నాయో తెలిసిపోతుంది. అయితే ఢిల్లీ, పంజాబ్ రాష్ట్రాలు భద్రతా పరంగా మన దేశంలోనే అత్యంత సున్నితమైనవిగా ఉంటాయి. పక్కనే కాచుకుని కూర్చున్న దాయాది దేశం పాకిస్తాన్ కు అత్యంత చేరువలో ఉంటాయి. ఈ నేపథ్యంలో ఇంత సున్నితమైన ప్రాంతాలు కుట్రలు పన్నే కేజ్రీవాల్ అటు నిత్యం మత్తులో ఉండే పంజాబ్ ముఖ్యమంత్రి భగవంత్ సింగ్ మాన్ చేతిలో ఉండటం చాలా దారుణం. ఇప్పటికైనా కేజ్రీవాల్ జైలుకెళ్లాడు. త్వరలో ఏదో ఓ ఇష్యూతో పంజాబ్ సీఎం సైతం అదే దారిలో వెళ్లే అవకాశాలు చాలా ఉన్నాయి. వీటన్నిటి మధ్య కేజ్రీవాల్ గురువు అన్నా హజారే చాలా నిజాయితీగా స్పందించారు. కేజ్రీవాల్ చేతులారా తన కెరీర్ ను పణంగా పెట్టాడు అని కామెంట్ చేశారు. ఇదిలా ఉంటే సడన్ గా కేజ్రీవాల్ కుర్చీలో కూర్చుని ఆయన సతీమణి ఓ వీడియో మెసేజ్ విడుదల చేసింది. అంటే తరువాతి సీఎం ఎవరో చెప్పకనే చెప్పేశారని అంటున్నారు పరిశీలకులు.